రాహుగ్రహస్థ సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ నెల ఏడో తారీఖు సెప్టెంబర్ నెల ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆదివారము భాద్రపద పౌర్ణమి నాడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి మరుసటి రోజు తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు మూడున్నర గంటల పాటు యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం రాహుగ్రహస్థ చంద్రగ్రహణం జరుగుతుంది ఈ యొక్క చంద్రగ్రహణాన్ని సదవిష నక్షత్రం వారు పూర్వాభద్ర నక్షత్రం వారు చూడకూడదు ముఖ్యంగా వారికే దోషము అలాగే గర్భిణీ స్త్రీలు చూడకూడదు మధ్యాహ్నం ఒకటిన్నర లోపలే భోజనం చేసేయాలి ఒకవేళ మేము ఉండలేమనుకున్న వారు రాత్రి ఏడున్నర లోపల చిన్నారులైనా పెద్దవారైనా గర్భిణీ స్త్రీలైనా రాత్రి ఏడున్నర లోపల భోజనం చేసేసి గ్రహణం చూడకూడదు మరుసటి రోజు ఉదయాన్నే శుద్ధి చేసుకుని ఇల్లంతా శుద్ధి చేసుకుని దేవాలయానికి వెళ్లి కేజీ బియ్యము కేజీ మినుములు చంద్రుడి ప్రతిమ వెండిలో ప్రతిమ వెండిలో నెయ్యి పోసి ఒక ఒక మట్టి మూకుడులో నెయ్యి పోసి బ్రాహ్మణులకి దక్షిణ పెట్టి దానం ఇవ్వాలి గ్రహణ శాంతి చేసుకోవాలి ముఖ్యంగా కుంభరాశివారు ప్రతి ఒక్కరూ తెలుసుకోండి అందరికీ తెలియజేయండి రాహుగ్రహస్థ సంపూర్ణ చంద్రగ్రహణము సెప్టెంబర్ నెల ఏడో తారీఖు ఆదివారము అలాగే వారు చూడకూడదు గర్భిణీ స్త్రీలు చూడకూడదు